హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసరికి దసరాకి ముందు అంటే దసరా హాలిడేస్లో అనమాట. పిల్లల కోసం రెండు పిండి వంటలు చేశాను. అందుకనే కొంచెం లేట్ అయినా మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మండే, బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మా హస్బెండ్ రానని చెప్పారు. సో పిల్లల కోసం మాత్రమే అనమాట దోశలు వేద్దాం అనుకున్నాను. అయితే వాళ్ళకి చట్నీ కంటే పానకం ఇష్టం అనమాట, అదే చేశాను. పానకం అంటే రాగి జావ చేసే ప్రాసెసే, కాకపోతే దానికి రాగి పిండికి బదులు వరిపిండి యూస్ చేస్తాము. అండ్ అది తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇదేమో కొంచెం చట్నీ లాగుంటుంది. మా పిల్లలకి చట్నీ కంటే ఈ పానకమే ఎక్కువ ఇష్టం దోశల్లోకి. అయినా సరే నేను చట్నీ పానకం ఇన్ని రకాలు చేయలేక నేను జస్ట్ చట్నీ చేస్తాను. అది కూడా ఇష్టంగానే తింటారు కానీ బట్ పానకం అంటే చాలా ఇష్టం. పిల్లలకి టిఫిన్ వేసే ముందే నేను కూడా టీ పెట్టుకొని తాగేశాను. సో ఈరోజు మండే కదా, ఈవినింగ్ అన్నం తిందామని చెప్పేసి. అండ్ ఆఫ్టర్నూన్ కోసమని టమాటా పప్పు చేశాను. అండ్ బియ్యం కూడా కడిగి పెట్టాను, కానీ అన్నం తినే ముందు స్టవ్ మీద పెడదామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చక్రాల కోసం పిండి కలుపుతున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే వరిపిండి తగ్గించి శనగపిండి ఎక్కువ వేయమన్నారు. అంటే తనకి చక్రాలు శనగపిండి ఫ్లేవర్ రాలేదంట, అందుకని చెప్పేసి ఈసారి అయితే శనగపిండి ఎక్కువ వేశాను. లాస్ట్ టైం వామ్ లేదనుకున్నాను ఇంట్లో, మొన్న చూస్తే ఉంది. సో ఇప్పుడైతే అది అలానే కొంచెం చేత్తోనే రబ్ చేసి అందులో వేసేసాను. అండ్ కొన్ని నువ్వులు కూడా వేసాను. నేను స్టార్ లాగా ఉంటుంది కదా అవి అయితే చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి మిక్సీ ఏం వేయలేదు వామ్ని. అండ్ లాస్ట్ టైం చక్రాలు చేసిన వీడియో చూసి మా అమ్మ చపాతీకి పిండి కలుపుకున్నట్టు కొంచెం కలిపావు, అది ఎలా సరిపోతాయి అని అనింది. అందుకని చెప్పేసి ఈసారి ఎక్కువే కలిపాను. వీళ్ళిద్దరి మాటలు విని నేను ఈసారి పెద్ద బ్లండర్ చేశానని చెప్పాలి. లాస్ట్ టైం కొంచెం చేసుకున్నా మంచిగా వచ్చినాయి, బట్ ఈసారి తలనొప్పి వచ్చేసింది. రావడం అయితే లాస్ట్ టేస్ట్ బాగానే వచ్చినాయి, కానీ ఫస్ట్ నేను చేద్దాం అనుకున్నాను కదా ఆ స్టార్ లాగా వచ్చేవి, అవి అయితే అంత క్రిస్పీగా రాలేదనమాట. లోపల పిండి ఉన్నట్టు అనిపించింది. అండ్ that నేను వాడే శనగపిండి డిమార్ట్లో దొరుకుతుంది కదా, అదే అనమాట. మనం పప్పులు మిల్క్ ఆడించుకున్నవి అయితే బాగానే వస్తుందేమో, బట్ ఇందులో ఎక్కువ బఠానీ పిండే ఉంటుంది కదా, కొంచెం వేడి తగలంగానే ఒక విధమైన స్మెల్ వస్తాయి, ప్లస్ వెంటనే కలర్ చేంజ్ అవుతాయి. నాకు ఈ స్టార్ లాంటి దాంట్లో పైనేమో కలర్ చేంజ్ అవుతుంది, లోపలేమో అంత బాగా క్రిస్పీగా రావట్లేదని చెప్పేసి ఈ ప్లేట్ అయితే వెంటనే తీసేసాను, వేరేవి చేశాను. బట్ ఇదేమైందంటే నేను కొంచెం లావు చక్రాలు చేస్తున్నాను, ఎందుకంటే వామ్ మిక్సీ వేయలేదు, దట్టు నువ్వులు వేసాను కదా. అందులోనే మా హస్బెండ్ వచ్చి లేదు లేదు నాకు సన్నటి చక్రాలే కావాలన్నారు. దీనికి మాత్రం చాలా టైం తీసుకుంది, తలనొప్పి వచ్చేసింది, చేతుల నొప్పులు కూడా వచ్చినాయి. సన్న చక్రాలు హోల్స్ సన్నగా ఉంటాయి కదా, వాటిల్లో నుంచి నువ్వులు అలాగే వాము కిందకి దిగట్లేదు అనమాట. మిక్సీ వేసుకోవాల్సింది అనిపించింది వాము అప్పుడు. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నాకు డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి ఒత్తుతుంటే కొంచెం చేతులు కాలుతున్నట్టు ఆవిరికి అనిపించింది, అందుకని ప్లేట్ మీద ఒత్తుకొని అది ఆయిల్లో వేస్తున్నాను. మొత్తం ఒకే డబ్బాలో పెట్టేస్తున్నాను. నా కోసం కొంచెం లావుగా ఉన్న చక్రాలు, అలాగే మధ్యలో టిష్యూ వేసేసి, అండ్ మా హస్బెండ్ కోసం సన్నగా ఉండేవి. నాకు వంట చేయడం ఓకే, కానీ ఇట్లా పిండి వంటలు చేయడం చాలా విసుగు వస్తుంది. That first అనుకున్నట్టు కాకుండా వాటిని మార్చి మార్చి అలా చేద్దాం ఇలా చేద్దాం, ఇది ఇంకా విసుగు వస్తుంది. పిండి వంటలు ఏదన్నా కొంచెం తేడా ఉంటే అమ్మ అక్క అన్న అయితే ఏదో ఒకటి లాస్ట్ వరకు ట్రై చేస్తూనే ఉంటారు. బట్ నేను అలా కాదనమాట, వెంటనే పిండి తీసి పడేస్తాను. బట్ ఈరోజు పర్లేదు బాగానే వచ్చినాయి కాబట్టి పిండి అయితే ఏం పడేయలేదు, సక్సెస్ఫుల్గా మొత్తం కంప్లీట్ చేశాను. ఫస్ట్ చేశాను కదా జంతికలు స్టార్ లాంటివి, అవి మాత్రం మొత్తం పడేసాను. ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. అవి నా కళ్ళ ముందు ఉన్నా కానీ నాకు కొంచెం చిరాగ్గా అనిపించింది. ఇంకా ఇవి చేస్తూనే ఇంకో స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టాను కదా, అది పెట్టుకున్నాను. అండ్ మా హస్బెండ్ బియ్యం కడిగి పెట్టిన తర్వాత నేను రావట్లేదు అన్నారు. అప్పటికే ఇంకా స్టవ్ మీద కూడా పెట్టాను కదా, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం వండేసాను. బట్ మా హస్బెండ్ తర్వాత వచ్చారు. పిల్లలు అన్నం తినేటప్పుడు తనకు కూడా తినాలనిపించిందంట. చెప్పాను కదా సన్న చక్రాలు చేయమన్నారని చెప్పి, ఇవి సగం చేసేసరికి వచ్చారు. సో ఇంకా తనకు కూడా తినాలనిపించిందని చెప్పేసి పప్పు వేసుకొని తను కూడా అన్నం తినేశారు. ఇంకా ఇప్పుడైతే సోమవారం కదా, నాకు ఈరోజు గుడికి వెళ్ళాలని ఉంది. సో ఇప్పుడైతే నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవాల్సింది ఉంది. అండ్ ఈ గిన్నెలన్నీ బయట షింక్లో పడేయాలి. పిండి వంట చేసుకోవడానికి నాకు భయం వేసేది లాస్ట్లో వచ్చే గిన్నెలను చూస్తేనే అనమాట. అన్ని ఉంటాయి. సరే వెంటనే కడిగేద్దామా అంటే ఇవన్నీ ఎండిపోయి ఉంటాయి. కడిగేటప్పుడు ఇంకా చిరాకు తెప్పిస్తాయి. ఫస్ట్ అయితే నేను చక్రాలు అయిపోయిన వెంటనే ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగాను. నాకు అనిపించింది ముందైతే పొట్టలో ఏదో ఒకటి వేసేద్దాము, ఆ తర్వాత ఎనర్జీ వస్తుంది మిగిలిన పనులన్నీ చేసుకోవడానికి అని. కాఫీ తాగాక నిజంగానే కొంచెం రిఫ్రెషింగ్గా అనిపించింది. ఇంకా వెంటనే ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని గిన్నెలు కూడా కొన్ని ఉంటే అవి కూడా కడిగేశాను. చెప్పాను కదా ఈ వీడియో దసరా ముందుదని, అందుకే ఆ షింక్ ఇప్పటికీ అలానే ఉండింది. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా హెడ్ బాత్ చేసి రావాలి. అండ్ రితికా వాళ్ళు కూడా ఫ్రెష్ అవుతున్నారు ఇంకోవైపు. రితిక అయితే తన బట్టలు తను చూసుకున్నాడు కానీ రితికాకి దొరకలేదంట. రితికా వేసుకోవాలనుకున్న డ్రెస్ కనిపించలేదు. అది నైట్ డ్రెస్సే కానీ ఇంతవరకు వేసుకోలేదన్నమాట. అందుకని చెప్పేసి నాకు అదే వేసుకోవాలని ఉంది కానీ కనిపించలేదు, వెతికించమని చెప్పింది. అండ్ నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇక్కడ దీపం వెలిగిస్తున్నాను. మార్నింగ్ మా హస్బెండ్ పూజ చేశారు. అయితే ఆ పువ్వులు నాకు ఎందుకో తీయాలనిపించలేదు, అందే అలానే ఉంచేసి ఇప్పుడైతే నేను దీపం వెలిగిస్తున్నాను. నేను పూజ చేసేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. మా హస్బెండ్ సిక్స్ కల్లా రెడీ అయ్యి ఉంటే తీసుకెళ్తానంటారు. తను మామూలు రోజుల్లో ఖాళీగా ఉంటారు. ఒక సోమవారం నేను పూజ చేసుకోవాలి అండ్ గుడికి వెళ్ళాలి అన్నప్పుడు మాత్రమే బిజీగా ఉంటారు సిక్స్కి ఆ టైంకి. దీనికి ముందు సోమవారం కూడా అలాగే నేను నడుచుకుంటూ వెళ్ళాను. అయితే అప్పుడు నేను ఒక్కదాన్నే అనమాట. అండ్ నాకు రూట్ కూడా సరిగా తెలియదు. సో మందిర్ ఎటుందో తెలియక ఎటో వెళ్ళిపోయాను. అండ్ తర్వాత మా హస్బెండ్ వచ్చి ఎక్కించుకుని వెళ్ళారు.
కానీ ఈసారి అయితే మేము ముగ్గురం నడుచుకుంటూ వచ్చేస్తాము, ఇబ్బంది ఏం లేదు, మాకు రూట్ అర్థమైందని చెప్పాను. కాకపోతే కొంచెం చీకటిగా ఉండింది అంతే.
ఇంకా వచ్చేసరికి అన్నం ఉడికుంటుందని చెప్పేసి బియ్యం కడిగి పెట్టేసి స్విచ్ చేసి వచ్చాను. అండ్ లాస్ట్ టైం మిస్ అయింది మేము ఈ రూటే, బట్ భలే రొప్పి వస్తుంది ఎక్కుతుంటే. మొత్తం అయిపోయింది. మేము రూట్ పట్టుకొని వచ్చేసాము అనుకునే లోపే మళ్ళీ మిస్ అయ్యాము. మేము రెగ్యులర్గా షాప్కి వెళ్తాం కదా కూరగాయలు, అటువైపు వెళ్ళిపోయాము. గుడి అయితే కనిపించలేదు. మళ్ళీ మా హస్బెండ్కి కాల్ చేయాల్సి వచ్చింది. ఇంకా తను వచ్చి తీసుకుని వెళ్ళి దించేశారు. ఇక్కడ టెంపుల్ సెవెన్ థర్టీకి అంతా క్లోజ్ చేస్తారంట. అయితే మేము వచ్చాక ఓపెన్ చేసే ఉంది, కానీ మేము అభిషేకం అది చేసుకునేటప్పటికి అది క్లోజ్ చేశారు. అండ్ ఈరోజు ప్రసాదం రవ్వ కేసరి పెట్టారంట. మా రితిక్ అది తీసుకుంటానని ఒకటే గొడవ. నేను తీసుకోవచ్చో లేదో అని చెప్పేసి కొంచెం సేపు ఆలోచించాను, కానీ ఇంకా వాడు ఆగలేదన్నమాట.
తిరిగి నడుచుకుంటూ వెళ్ళే ధైర్యం అయితే లేదు. మేము నడుచుకుంటూ వచ్చేటప్పుడు లాస్ట్ మినిట్లో మాకు మూడు బైసన్లు కనిపించినాయి. అంటే బాహుబలిలో దున్నపోతులు ఉంటాయి కదా అవి. అండ్ ఆ తర్వాత తెలిసింది ఏమంటే నాకు ఇక్కడ పులులు కూడా తిరుగుతాయని.
అండ్ బైసన్ కూడా అవి వాటి బేబీస్ పక్కన ఉన్నప్పుడు వాటిని ఏమన్నా చేస్తామేమో అని భయంతో మన మీదకి వస్తాయంట.
ఇలా అంట కదా అని మా హస్బెండ్ని అడిగితే తను మాత్రం అలా ఏం ఉండదు,
మన పని మనం చేసుకుంటా పోతుంటే వాటి దారినే అవి వెళ్ళిపోతాయి, వాటిని కదిలించకపోతే ఏమనవని చెప్పారు. కానీ నాకైతే భయం వేసింది. ఇంకంతే, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నడుచుకుంటూ మళ్ళీ గుడికి వెళ్ళలేదు.
మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఇంటికి వచ్చిన వెంటనే పన్నీర్లో ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ వేసి ఒక కూరలాగా చేశాను. ఇంకా మార్నింగ్ పప్పు ఉంది కదా, దాంతో కలిపి తినేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ బూరెలు చేద్దామని చెప్పేసి ముందు రోజే బియ్యం నానబెట్టేసి ఉంచాను. బట్ బీరకాయ పచ్చడి పులుసు చేసేసరికి నాకైతే ఓపిక చచ్చిపోయింది అనమాట. ఇంకంతే, తిన్నాక బద్ధకం వచ్చేసింది, పడుకున్నాను. ఈ బియ్యం కూడా టవల్ మీద ఆరబెడితే ఈ చలికి ఫోర్ అవర్స్ పట్టింది అవి ఆరేసరికి, తడి తడిగా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేశాను. పిండి అయితే మెత్తగానే పడింది. అండ్ నేను బెల్లం ఎంత తీసుకున్నానో నిజంగా గుర్తులేదు. నేను నార్మల్గా అంటే ఇంత సరిపోతుంది అన్నట్టుగా తీసుకున్నాను. అండ్ బెల్లం పాలల్లో వేసి మంచిగా కరిగిన తర్వాత అందులో పిండి కలిపాను. అండ్ నేను ఒక హాఫ్ కొబ్బరి చిప్ప కూడా వేసాను. నేను చేస్తుంది అయితే పాల బూరెలు. నార్మల్గా బూరెలు చేసుకునే పిండిలో కొంచెం పాలు కలిపి చేస్తేనే రితిక చాలా ఇష్టంగా తినిద్ది. ఉట్టి పాల బూరెల్లాగే చేస్తే ఇంకా ఇష్టంగా తింటుంది అన్న ఉద్దేశంతో చేశాను. అండ్ ఇందులోకి నేను కొంచెం వంట సోడా, అలాగే ఎంత స్వీట్ అయినా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటేనే నచ్చుతుంది నాకు, అందుకని కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇవి చేస్తూ ఉండగానే చాలా బాగా వచ్చినాయి అని చెప్పేసి మా అమ్మకి మా అక్కకి కాల్ చేసి బూరెలు చేస్తున్నాను నేనని చెప్పాను. అక్క ఏమనిందంటే ఇంత ప్రాసెస్ కూడా అవసరం లేదు, గోధుమ పిండితో డైరెక్ట్ చేసేయచ్చు, ఈసారి ట్రై చేయమనింది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ట్రై చేస్తాను అలా. కొబ్బరి వేయడం వల్ల ఏమో బూరెలు అయితే చాలా బాగా పొంగుతాయి. కొంచెం సేపు కదిలించకుండా ఉంటే అవి పైకి వస్తాయంట. బట్ నాకు ఆత్రం అనమాట, వస్తాయో రావో చూద్దాం అని చెప్పేసి నేను కదిలిస్తాను. బట్ బాగానే పొంగుతున్నాయి. ఇవి మాత్రం చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ప్లస్ పిల్లలు కూడా దసరా రోజు వరకే ఉండింది. దసరాకి టూ డేస్ ముందు స్టార్ట్ చేశాను. అండ్ దసరా రోజు అయిపోయినాయి కూడా. చక్రాలు ఇచ్చిన స్ట్రోక్కి పిండి అయితే ఇవి కొంచెమే కలిపాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కువ పిండి కలుపుకొని ఎక్కువసేపు చేస్తే నాకు నెక్స్ట్ టైం పిండి వంట చేయాలంటే భయం వేస్తుంది, చాలాసేపు టైం పడుతుంది కదా అని చెప్పేసి. బట్ కొంచెం కొంచెం చేసుకుని కొంచెం ఫాస్ట్గా అయిపోతే ఇంకోసారి చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చూడడానికి అలాగే తినడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియోకి ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.